లక్షలకు పైగా గుళ్ళల్లో పాఠశాలలు, గురుకుల గురుకులాలు నడిచేవి. అక్కడ అందరూ విద్యలు నేర్చుకునేవారు. ఇప్పుడు అమ్మాయిలకి విద్య నేర్పించలేదు అనే ఒక దోషారోపణ ఉంది. మీరు పాత రికార్డ్స్ చూస్తే కనుక, అంటే ఈ ఎయిటీన్ థర్టీ ఫైవ్ పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఇంగ్లీష్ పరిపాలన వచ్చే ముందు, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్ట్ రాకముందు ఎంతమంది ఎక్కడ పాఠశాలలో చదువుకునేవారు, ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది అబ్బాయిలు, ఇదంతా వారే చేసిన రికార్డ్స్లో ఉంది. కానీ ఆ రికార్డ్స్ని వారు దాచి దాచిపెట్టేశారు. సో ఆ విధంగా వీరంతా ఎక్కడ చదువుకునేవారు అంటే, వీరందరూ చదువుకునే స్థలం దే దేవాలయాలు. దేవాలయాల్లో పాఠశాలలు నడిచేవి. అంటే ఆ చదువు ఎటువంటి చదువులు అంటే, మన భారతీయ విద్యా వ్యవస్థలో మన చదువు అనే దానికి రెండు ఉద్దేశాలు ఉంటాయి. ఏదైతే మనము విద్య లేకపోతే శిక్షణ అంటామో దానికి రెండు ఉద్దేశాలు. ఒకటి సామర్థ్య వృద్ధి, రెండవది సంస్కార ఆధానం. ఉన్న సామర్థ్యం పెరగాలి, సంస్కారం రావాలి. ఉన్న సామర్థ్యం పెరగాలి అంటే ఏమిటి అంటే, పిల్లవాడు పుట్టినప్పుడు అరుస్తాడు, అరుస్తాడు, ఏడుస్తాడు. ఆ ఏడుపుకి ఏ అర్థం ఉండదు, ఏ ఉద్దేశం ఉండదు. ఉక్కి ఉలిక్కి పడి ఏడుస్తాడు. ఎందుకు ఉలిక్కి పడతాడు అనేది అది ఉపనిషత్ రహస్యం. వాడు గర్భంలో ఉన్నప్పుడు అన్ని జన్మల జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. ఆ జ్ఞాపకాలు వస్తూ వస్తూ అయ్యో మళ్ళీ పుడుతున్నానే, మళ్ళీ పుడుతున్నానే, మళ్ళీ గర్భంలోకి వచ్చేసానే, ఇంకసారి ఇది ఇంకా పుట్టకూడదు నేను, ఇదే చివరిసారి, ఇదే చివరిసారి అని వాడికి అనిపిస్తూ ఉంటుంది. అన్ని జ్ఞా అంత జ్ఞానం ఉంటుంది. కానీ గర్భం నుంచి బయటకు వచ్చి రాగానే అతనికి తలకి షట అనే ఒక వాయువు తగులుతుంది. తగలగానే అన్నీ మర్చిపోతాడు. ఆ గత జన్మ స్మృతి మర్చిపోయి ఉక్కిరిపడి ఏడుస్తాడు. అందుకోసమే ఆ గత జన్మ స్మృతి ఏదైతే ఉందో, ఏ జ్ఞానం ఏదైతే ఉందో అది మళ్ళీ రావాలి అనే ఉద్దేశంతో తల మీద దేవుడి పాదం పెడతారు. దానికి శటగోపం పేరు. శటగోపం అని దానికి ఎందుకు పేరు అంటే, ఆ శట అనే వాయువు తగలడం వల్ల అతనికి ఆ మతి మరుపు వచ్చిందనమాట. అన్ని జన్మల స్మృతి పోయింది, జ్ఞాపకాలు పోయినాయి. అది మళ్ళీ రావాలి, అది భగవత్ పాద అనుగ్రహంతో రావాలి అని భగవంతుడి పాదాన్ని శటగోపం అని పెడతారు తల మీద.